హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో మొత్తం చూడండి. ఇంట్లోనే ఇంద్రధనుస్సు తయారు చేయడానికి ఒక ట్రాన్స్పరెంట్ టేప్ తీసుకోవాలండి, పెద్ద సైజుది. దాన్ని ఇలా టేప్ దాని మీదనే ఇలా అంటించుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. సిజర్కి స్టిక్ అయిపోతుందండి టేప్. సో జాగ్రత్తగా కట్ చేయండి టేప్ని. ఫస్ట్ టైం నేను ఇది ట్రై చేయడం, ఎలా వచ్చిందో మీరు చూడండి. ఇలా అరేంజ్ చేసుకోవాలి టేప్ని. ఇప్పుడు ఇంద్రధనుస్సులో ఉండే కలర్స్ అన్నీ డ్రా చేసుకోవాలండి మనము. Violet, indigo, blue, green, yellow, orange, red ఈ కలర్స్ డ్రా చేసుకోవాలి మనం స్కెచెస్తో. ఇంకా మంచి మార్కర్స్ థిక్గా పారేటివి ఉంటే వాటితో చేసుకోండి. మనకి ఎంత థిక్గా కలర్ వస్తే అంత మంచిగా మన ఇంద్రధనస్సు అనేది ఫామ్ అవుతుందండి. ఇలా మొత్తం కలర్స్ థిక్గా డ్రా చేసుకొని రెడీగా ఉంచుకోవాలండి, సెవెన్ కలర్స్. నెక్స్ట్ ఇప్పుడు ఏం చేద్దామంటే ఇంకో మొబైల్లో ఫ్లాష్ లైట్ మనము ఆన్ చేసుకొని ఆ ఫ్లాష్ లైట్ మీద ఇప్పుడు మనం రెడీ చేసుకున్న టేప్ని పెట్టాలండి. చూడండి మనకి ఎలా వస్తుందో, సేమ్ విబ్జిఆర్ లాగా వచ్చింది కదా. మనం ఎంత థిక్గా కలర్స్ వేస్తే ఇంకా థిక్గా వస్తుందండి. మన దగ్గర ఉన్న స్కెచెస్ కొంచెము సరిగ్గా లేకుండే అందుకే ఇలా వచ్చింది. ఫస్ట్ టైం ట్రై చేశాం కదా, బిగినర్స్ మిస్టేక్స్ అన్నీ ఇవన్నీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. Don't forget to subscribe. Thank you for watching. Have a great day. Bye bye.
ర నో.